మొదటి నుంచి కూడా Pawan కళ్యాణ్ గారికి నరేంద్ర మోడీ అంటే చాలా అభిమానం. అదే నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో Chandrababu గారు కూడా అంతే అభిమానం. అలాగని చెప్పి ఆయన మళ్ళీ కింది స్థాయి నాయకుల్ని ఎక్కడ పెంచి పోషించరు. అప్పట్లో కూడా గుర్తుంటే సోము వీర్రాజు గారికి అంత ప్రాధాన్యత ఇచ్చేవారు కాదు. అప్పుడు ఆయన కూటమి, ఇప్పుడు బీజేపీ Janasena కూటమిగా ఉండి టీడీపీతో ఇంకా కూటమి కట్టక ముందు, కానీ ఆయన దేని గురించైనా లోకల్ నాయకులతో పెద్దగా మాట్లాడేవారు కాదు. అప్పట్లో ఉమ్మడి సమన్వయ కమిటీలు వేసుకోండి, చర్చించండి అన్నా సరే ఏ రోజు కూడా ఆ కమిటీతో మాట్లాడింది లేదు, చర్చించింది కూడా లేదు ఎన్నికలకు ముందు. ఏదైనా ఆయన నరేంద్ర మోడీతో లేదంటే అమిత్ షాతో, పెద్దలతోటి లేదంటే నడ్డాతో వీళ్ళతో మాత్రమే మాట్లాడాలనుకునేవాళ్ళు. గతంలో మోడీ అపాయింట్మెంట్ కోసం ఢిల్లీ వెళ్ళి ఒకసారి దొరక్క తిరిగి వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంతే తప్ప ఇక్కడ ఉన్న అధ్యక్షులతో మాట్లాడలేదు ఏ రోజు కూడా. ఏ రోజు ఇక్కడున్న అధ్యక్షులతో కూర్చుని కీలక నిర్ణయాలు తీసుకోలేదు. ఏ రోజు కూడా ఆయన ప్రచారానికి సంబంధించి కానీ ఎక్కడా కూడా వాళ్ళని కలుపుకు వెళ్ళలేదు. కానీ మోడీ అంటే అభిమానం. మోడీ గురించే ఆయన బీజేపీతో కలిసి ఉన్నారు, ఇప్పటికీ కొనసాగుతున్నారు. అలాగే టీడీపీలో కూడా అంతే, బాబు గారు అంటే అభిమానం అంతే. అంతకు మించి ఆయన ఇంకా రెండో వ్యక్తిని దగ్గరికి రానివ్వరు. రేపొద్దున్న నారా Lokesh మరి సీఎం అయితే ఆయనకు ఆ ఛాన్స్ ఇస్తారా లేదో తెలియదు. కానీ ఇప్పుడు ఆయన ఏం చేసినా బీజేపీ ఎదుగుదల కోసం Pawan రాజకీయం చేస్తారు అనేది, బీజేపీ ఎదుగుదలతో పాటు ఎన్డీఏలో ఆయన ఉన్నారు కాబట్టి, అప్పట్లో కూడా ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి అప్పుడు ఎన్డీఏ సమావేశానికి కూడా ఆయన పిలిచారు, Pawan కళ్యాణ్ పిలిచారు. అప్పుడు ఢిల్లీ పిలిచి ఆయన సమక్షంలోనే కొన్ని నిర్ణయాలు కూడా తీసుకున్నారు, చర్చించారు, చర్చలు అన్నీ జరిగినాయి. అప్పటికి ఇంకా కూటమి కట్టలేదు కాబట్టి తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరు వెళ్ళలేదు. ఇప్పుడు కనుక ఎన్డీఏ సమావేశం జరిగితే ఖచ్చితంగా వెళ్తారు. అయితే ఇక్కడ బీజేపీ ఎదుగుదల ఖచ్చితంగా Pawan కోరుకుంటారు, అలాగే తన పార్టీ ఎదుగుదల కూడా Pawan కోరుకుంటారు. ఇప్పుడు కూటమిలో ఉన్నారు కాబట్టి కలిసి ఉండాలి అనే నిర్ణయం అయితే ఆయనకుంది. పదేళ్ళు కలిసి ఉంటారా లేదంటే ఆయన మొన్నట్టు అన్నట్టు మళ్ళీ పదిహేను ఏళ్ళు ఉంటారని. కాకపోతే పదేళ్ళు బాబు గారే సీఎంగా ఉండాలనుకుంటున్నారు, తర్వాత మాత్రం పదిహేను ఏళ్ళు పొత్తు కొనసాగాలి అంటున్నారు. అంటే పదేళ్ల తర్వాత ఎలాంటి మార్పులు రావాలి అనే ఒక వ్యూహం అయితే ఇప్పటికే Pawan కళ్యాణ్ గారి ముందుంది. అది బీజేపీతో కలిసా కాదా అనేదే భవిష్యత్తులో తేలాలి. ఏది ఏమైనా బీజేపీ కూడా తన ఎదుగుదల చూసుకుంటుంది, భారతీయ జనతా పార్టీ కూడా తాను బలోపేతం అవ్వాలి అనుకుంటుంది. అందుకే బీజేపీ ఆంధ్రప్రదేశ్కి ఇస్తున్న వరాలు కానీ, ఆంధ్రప్రదేశ్కి చేస్తున్న కేటాయింపులు కానీ, విడుదల చేస్తున్న నిధులు కానీ, ఇవన్నీ ఈ మధ్యన మొన్న మధ్యన అయితే Chandrababu నాయుడు గారు కూడా చెప్తున్నారు, చెప్పాల్సి వస్తుంది. అలాగే Pawan కళ్యాణ్ గారు కూడా చెప్తూ ఉంటారు ఎక్కువ, కేంద్రం సహకారం వల్లే అది వచ్చింది, కేంద్రం సహకారం వల్లే ఇది వచ్చిందని చెప్తూ ఉంటారు. బీజేపీ నాయకులు కూడా అంతగా చెప్పుకోవట్లేదు, కానీ Pawan కళ్యాణ్ గారు చెప్తున్నారు ఈ మధ్యన. మొన్న రైల్వే జోన్ వ్యవహారం కానీ, స్టీల్ ప్లాంట్ వ్యవహారం కానీ, స్టీల్ ప్లాంట్కి ఇచ్చిన నిధుల వ్యవహారం కానీ, ఇవన్నీ కూడా రాజధానికి ఇచ్చిన నిధులు కానీ, పోలవరం ప్రాజెక్టుకి విడుదల చేశారు, పోలవరం ప్రాజెక్టులో రిహాబిలిటేషన్ ప్యాకేజ్, పునరావాస ప్యాకేజ్ వాళ్ళకి ఇచ్చింది కానీ, ఇవన్నీ కూడా చెప్తున్నారు. అంటే టీడీపీ ఎప్పుడు అలా చెప్పలేదు, కానీ Pawan కళ్యాణ్ గారు చెప్పడం వల్ల ఇప్పుడు టీడీపీ కూడా చెప్పాల్సి వస్తుంది. బీజేపీ చెప్పుకున్న చెప్పు వాళ్ళు కూడా చెప్పుకుంటారు, కాకపోతే ఎక్కడ పెద్దగా హైలైట్ అవ్వదు. ఇది బీజేపీకి అవసరం, బీజేపీ ఎదుగుదలకు కూడా అవసరం. ఆ పని అయితే Pawan కళ్యాణ్ గారు చేస్తున్నారు. అందుకని ఎట్టి పరిస్థితుల్లో పవన్ని వదులుకునే ఆలోచన అయితే బీజేపీకి ఉండదు. బీజేపీ Pawan కలిస్తే తర్వాత రాజకీయాలు ఎలా మారతాయనేది వేచి చూడాల్సిన అంశం.